Welcome to view point. ఉసిరికాయలో ఎన్నో పోషకాలున్నాయి. రోగనిరోధక శక్తి పెంచుకోవడం నుంచి కురుల ఆరోగ్యం కాపాడుకునేంత వరకు అన్ని విధాలుగా ఉసిరి ఉపయోగపడుతోంది. ఇందులో విటమిన్ సితో పాటు ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. రెగ్యులర్ గా ఉసిరి తినడం వల్ల ఎన్నో సమస్యలు దూరం అవుతాయి. అయితే ఇన్ని ప్రయోజనాలున్న ఉసిరి కొంతమందికి ఏమాత్రం మంచిది కాదు. అంటే కొన్ని సమస్యలున్న వారు ఉసిరికాయ తినడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. వీలైనంత వరకు ఇలాంటి వాళ్ళు ఉసిరిని అవాయిడ్ చేయడమే మంచిదని సూచిస్తున్నారు. మరి ఏ సమస్యలున్న వారు ఉసిరికాయ తినకూడదు? ఒకవేళ తింటే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఏ ఇబ్బందులు ఎదురవుతాయనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరికాయలో ఉన్న గుణాలు కేవలం ఇమ్యూనిటీని పెంచడమే కాదు, షుగర్ లెవెల్స్ ని కూడా కంట్రోల్ చేస్తాయి. అందుకే షుగర్ ఉన్నవారు రెగ్యులర్ డైట్ లో ఉసిరికాయ ఉండేలా చూసుకోవాలని వైద్యులు సలహా ఇస్తూ ఉంటారు. డయాబెటీస్ పేషెంట్స్ కి ఇది ఎంతో మంచి చేస్తోంది. అయితే ఇక్కడ ఓ విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పటికే హైపోగ్లైసెమియాతో ఇబ్బంది పడుతున్న వారు మాత్రం వీలైనంత వరకు ఉసిరికాయను తినకపోవడమే మంచిది అని సూచిస్తున్నారు ఎక్స్పర్ట్స్. ఇందుకు కారణం కూడా చెప్తున్నారు. సాధారణంగా ఆమ్లాలో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉంటాయి. అదే సమయంలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇవి రక్తంలో గ్లూకోజ్ స్థాయి పెరగకుండా అడ్డుకుంటాయి. ఉసిరి అనేది డయాబెటిక్ పేషెంట్స్ కి మంచిదైనా ఇప్పటికే షుగర్ లెవెల్స్ తో ఇబ్బంది పడుతున్న వారికి మాత్రం ఇది కాస్త ప్రమాదకరం కావచ్చు. ఉసిరి తినడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ ఇంకాస్త పడిపోతాయి. దీనివల్ల నీరసం, కళ్ళు తిరిగి పడిపోవడం లాంటివి తలెత్తుతాయి. సాధారణంగా ఉసిరికాయ కాస్త పుల్లగా ఉంటుంది. అందుకు కారణం ఏంటంటే అందులో ఎసిడిక్ నేచర్ ఉంటుంది. అంతకన్నా ముఖ్యంగా ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. అయితే మిగతా వారికి ఎలాంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ ఇప్పటికే ఎసిడిటీతో ఇబ్బంది పడుతున్న వారికి మాత్రం ఉసిరి కాస్త హాని చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఎసిడిటీ ఉన్న వారికి ఉసిరిలోని ఎసిడిక్ గుణాలు తోడైతే ఇంకాస్త ఎక్కువగా ఇబ్బంది పెడుతోంది.